చూస్తాము. ఇవాళ జరిగిన దానికి సారీ. నేను చేస్తాను, రేపు ఖచ్చితంగా పెట్టిస్తాను సార్.
Okay sir.
మీరు.
అయితే ఇది జనగామ బస్ డిపోకి రావడం జరిగింది. నా పేరు ప్రభాకర్. మేము ఒక వన్ మంత్ నుంచి బస్ పాస్ల కోసం తిరుగుతూనే ఉన్నాము. అయితే బస్ పాస్లు ఇవ్వడం లేదని చెప్పి డిపో మేనేజర్ గారే వన్ మంత్ నుంచి ఇవ్వడం లేదని చెప్తున్నారు. చాలామంది వికలాంగులు తిరుగుతున్నారు, ప్రజలు తిరుగుతున్నారు. మా కళ్ళ ముందే వచ్చినప్పుడల్లా పది మంది వచ్చిపోతూ ఉన్నారు. అయినా కానీ వీళ్ళు ఇవ్వడం లేదు. మీ మేము బస్సులలో ఐదు వందలు, రెండు వందలు, వంద ఇచ్చి మర్చిపోయి వెళ్ళిపోతున్నాము. చిల్లర లేక వాళ్ళు ఇవ్వడం లేదు. అయితే మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక మాకు లీవ్ దొరకడం కూడా కష్టంగా ఉంది. అయితే మేము ప్రతిసారి వస్తూ ఉన్నాం, వెళ్ళిపోతూ ఉన్నాం. ఇక్కడ బంద్ ఉంటుంది కాబట్టి ప్రజల సౌకర్యార్థం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ఇది మన డిపో మేనేజర్ గారు కూడా రెండు మూడు సార్లు చేస్తే కానీ వారు ఎత్తడం లేదు. ఎత్తినా కానీ ర్యాష్గా సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది అందరికి కూడా బస్ పాస్లు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. హెల్త్ బాగలేకున్నా హెల్త్ బాగలేకున్నా మందులు తీసుకొని వచ్చి ఇక్కడ ఈ పాస్ల గురించి ఉండడం జరుగుతుంది. బాగా చలి జ్వరంతో ఎండలకు మేము ఉద్యోగులము అటు తిరిగి ఇటు తిరిగి బాగా అలసిపోయి ఉన్నాము. అయినా కానీ మాకు పాసులు ఇవ్వడం లేదు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.